Welcome to NS5 news. Medchal జిల్లా కీసర మండలం అంబేద్కర్ సంఘం ఆధ్వర్యంలో ఫిబ్రవరి 4, 2024 ఆదివారం నాడు ఉదయం 9 గంటలకు 106వ వారం జ్ఞానమాల కార్యక్రమం అధ్యక్షుడు సుదర్శన్, ప్రధాన కార్యదర్శి తొడుం శ్రీనివాస్ మరియు కమిటీ సభ్యుల అధ్యక్షతన ఘనంగా జరిగింది. ముఖ్య అతిథిగా Keesara police station CI Venkataiah sir గారు మాట్లాడుతూ అంబేద్కర్ గొప్పదనాన్ని తెలియజేస్తూ విద్య యొక్క అవసరం, సమాజంలో అసమానతలు తొలగాలంటే చదువు, జ్ఞానం అవసరమని తెలియజేశారు. ఎస్ఐ రాజశేఖర్ మాట్లాడుతూ అంబేద్కర్ పడ్డ కష్టాలు కోర్చి సమాజంలో ఉన్నత స్థాయికి ఎదిగిన తీరును తెలియజేశారు. ఎస్ఐ నాగరాజు సార్ మాట్లాడుతూ ఐకమత్యంతో ఊరూరా యువతను మేల్కొల్పాలని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి అంబేద్కర్ సంఘం సీనియర్ నాయకులు, రాజకీయ నాయకులు, యువత, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని విజయవంతం చేశారు. ఈ కార్యక్రమంలో కీసర మండల అంబేద్కర్ సంఘం ఉపాధ్యక్షులు బక్కాని కుమార్, వేణుగోపాల్, కోశాధికారి శ్యామ్, సంయుక్త కార్యదర్శులు కంచమీది సంతోష్, మేరుగు నవీన్, బత్తుల ఆంజనేయులు, గంగి సుధాకర్, కట్టా శంకరయ్యలతో పాటు పెద్దలు పాల్గొన్నారు.
106వ జ్ఞానమాల కార్యక్రమానికి Keesara police station circle inspector గారు వెంకటయ్య సార్ గారు మరియు ఎస్ఐ సార్లు ముఖ్య అతిథులుగా రావడం జరిగింది. ఈనాటి కార్యక్రమానికి మాజీ సంఘం అధ్యక్షులు రవీందర్ అన్న, బాలసామన్న, పెద్దలు మాజీ సర్పంచ్ మల్లేష్ అన్న, యాదగిరి అన్న, శ్రీనివాస్ అన్న, ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున స్వాగతాలు తెలియజేస్తూ
అందరికీ జై భీమ్. అందరికీ 106వ జనమలకు విచ్చేసినటువంటి గౌరవనీయులు కీసర సర్కిల్ ఇన్స్పెక్టర్ గారు వెంకటయ్య గారు సార్ గారికి అంబేద్కర్ సంఘం తరఫున Hello, hello, hello.
మన కార్యక్రమానికి ముఖ్య అతిథులు వచ్చినటువంటి పెద్దలు, గౌరవనీయులు మా కీసర పోలీస్ స్టేషన్ సర్కిల్ ఇన్స్పెక్టర్ మరియు వాళ్ళ బృందం ఎస్ఐ ఇద్దరు పేరు పేరున ఆ యొక్క సంఘం తరఫున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి ప్రతి వారం వచ్చి ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాన్ని నడిపిస్తున్నందుకు అంబేద్కర్ సంఘం మాజీ సభ్యులకు, నూతన సభ్యులకు, పెద్దలకు, చిన్నలకు, పాత్రికేయులకు మరి మీడియాకు అందరికీ పేరు పేరున అందరికీ నా యొక్క జై భీములు తెలియజేస్తున్నాను. ఇది 106వ జ్ఞానమాల కార్యక్రమం. ఈ యొక్క కార్యక్రమాన్ని ప్రతి వారం మేము ఎంతో అందరినీ పిలిచి అంబేద్కర్ మా ఒక్కడి వాడే కాకుండా అందరి వాడని అందరికీ తెలియపరుస్తూ ఈ యొక్క కార్యక్రమానికి మేము వార వారము మరి పెద్దలను వారానికి వారానికి మరి మరి పెద్దలను పిలిచి ఈ యొక్క అంబేద్కర్ జీవిత చరిత్రను, ఆయన రాసినటువంటి రాజ్యాంగము, ఆయన పెట్టినటువంటి హక్కుల గురించి చర్చిస్తూ అందరికీ తెలియపరుస్తున్నాము. ఈ యొక్క కార్యక్రమానికి అధ్యక్షత వహించాలని మా ప్రధాన కార్యదర్శికి తెలియజేస్తున్నాను.
ముఖ్య అతిథులు, గౌరవులు, పెద్దలు, కీసర సర్కిల్ ఇన్స్పెక్టర్ వెంకటేష్ సార్ గారికి, అలాగే రాజశేఖర్ సార్ గారికి, ఎస్ఐలు నాగరాజ్ సార్ గారికి మా సంఘం తరఫున ప్రత్యేకంగా హృదయపూర్వకంగా అభినందనలు. సమాజంలో నిరంతరం సేవలు చేస్తున్నటువంటి సిఐ గారికి, ఎస్ఐ గారికి, వారి బృందానికి ప్రత్యేకంగా వందనాలు. మేము పిలవగానే ఎంతో సమయాన్ని కేటాయించి ఈ కార్యక్రమానికి విచ్చేసినందుకు మేము ఎంతో సంతోషపడుతున్నాం సార్. సార్, మాపై ఎల్లప్పుడూ ఆశీర్వాదాలు ఉండాలని కోరుతున్నాను. కరోనా సమయంలో పోలీసులు ఎన్నో సేవా కార్యక్రమాలు చేశారు. అందరూ ఇంట్లో ఉంటే భయ ప్రపంచంలో భయపడుతున్నటువంటి ప్రజలకు పోలీసులు వారి యొక్క సహాయ సహకారాలు అందించారు. వీళ్ళ గురించి ఎంత చెప్పినా కూడా తక్కువనే. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి పెద్దలందరికీ అంబేద్కర్ సంఘం తరఫున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుతూ జై భీమ్, జై భీమ్.